నెల్లూరు నగరంలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయం నందు ఈరోజు ఉదయం కిసాన్ మోక్ష జాతీయ ఉపాధ్యక్షులు సన్నపు రెడ్డి సురేష్ రెడ్డి విలేకరుల సమావేశాన్ని నిర్వహించి చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి, కార్యదర్శి శ్రీనివాసులు, జనతా పార్టీ సీనియర్ నాయకులు సురేష్, మండల అధ్యక్షుడు మల్లు రవి, రాష్ట్ర కన్వీనర్ విడతల రమేష్, జిల్లా కార్యదర్శి చిలకా ప్రవీణ్, యువ మోక్ష అధ్యక్షుడు అశోక్, కార్యదర్శి యశ్వంత్ సింగ్, కార్యదర్శి రాజేశ్వరి తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
సీనియర్ బీజేపీ నాయకులు, నమో గంగే రాష్ట్ర కన్వీనర్ మిడతల రమేష్ గారు, అదేవిధంగా చిలక ప్రవీణ్ జిల్లా కార్యదర్శి, మీడియా ఇన్ఛార్జి, యువమోర్చా అధ్యక్షులు అశోక్ గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి యశ్వంత్ సింగ్ గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి రాజేశ్వరమ్మ గారు, సీనియర్ నాయకులు, అదేవిధంగా కిసాన్ మోర్చా జాతీయ ఉపాధ్యక్షులు సన్నపరెడ్డి సురేష్ రెడ్డి గారు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ పత్రికా విలేకరుల సమావేశాన్ని సురేష్ రెడ్డి గారు, బీజేపీ జాతీయ కిసాన్ మోర్చా ఉపాధ్యక్షులు గారు తీసుకుంటారు.
ముందుగా నా నమస్కారాలు. భారతీయ జనతా పార్టీ ప్యానలిస్ట్గా కానివ్వండి, సీనియర్ లీడర్గా, కిసాన్ మోర్చా జాతీయ ఉపాధ్యక్షుడిగా నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రిగా ఆయన యొక్క ప్రత్యేకతల గురించి ఇవాళ కొన్ని విషయాలు మీకు చెప్పదలుచుకున్నాను. మీరందరూ ఈ సమావేశానికి వచ్చిన దానికి ముందుగా మీకు అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నరేంద్ర మోడీ గారు 74వ సంవత్సరంలో ఆయన అడుగుపెట్టాడు. ఆయన జీవితమే ఇవాళ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి ఒక దిక్సూచి లాంటిది. ఒక సామాన్యమైనటువంటి బలహీన వర్గాల కుటుంబంలో, చాయ్వాలా కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఎదుగుతూ ఏమాత్రం రాజకీయ నేపథ్యం లేకపోయినప్పటికీ కూడా అకుంఠిత దీక్షతో హిమాలయాల్లో ఆయన గురువుల దగ్గర కొంత విద్యను అభ్యసించి తద్వారా బీజేపీలో చేరి సామాన్య కార్యకర్తగా అఖిల భారత ప్రధాన కార్యదర్శిగా ఉంటూ దాని తర్వాత గుజరాత్లో 3 సార్లు ముఖ్యమంత్రిగా, ఇవాళ 2 సంవత్సరాలు 2 టర్మ్స్ పూర్తి చేసుకొని మూడో టర్మ్లో ప్రధానమంత్రిగా ఇవాళ కొనసాగుతున్నటువంటి విషయం మనం చూసాం. అలాంటి నరేంద్ర మోడీ ఇవాళ ప్రపంచంలో అత్యంత జనాకర్షణ కలిగినటువంటి మొదటి వ్యక్తిగా ఇవాళ మన్ననలు అందుతున్నటువంటి విషయం మనం అందరం చూస్తూనే ఉన్నాం.
నేను ఈ సందర్భంగా ఒక విషయం మనవి చేస్తున్నాను. ఒక పేద కుటుంబం నుంచి వచ్చి, ఒక బలహీన వర్గాల నుంచి వచ్చి దేశానికి ప్రధానమంత్రి కావడం అనేటువంటిది అది ఒక బీజేపీకి సాధ్యమైంది. కాంగ్రెస్ చరిత్ర ఒక అనేక రాజకీయాల్లో ఆయనకు ఒక ముద్ర వేయడం జరిగింది. బీసీ కమిషన్కి ఆయన చట్టబద్ధత తీసుకొచ్చాడు. అంతేకాదు, మంత్రివర్గంలో ఏనాడు కూడా 25-30% ఎస్సీ ఎస్టీ బీసీలు ఉండేవాడు తప్ప ఏనాడు కాంగ్రెస్లో కానీ యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వంలో కానీ ఏ ప్రభుత్వంలో కూడా లేరు. అలాంటిది ఇవాళ 50% ఎస్సీ ఎస్టీ బీసీల యొక్క మంత్రివర్గం ఉన్నటువంటిది ఒక్క నరేంద్ర మోడీ గారికి సాధ్యమైంది, బీజేపీకి మాత్రమే సాధ్యమైంది. విషయాన్ని మనం చేస్తున్నా. ఆయన ఈ 140 కోట్ల మందిని నా కుటుంబం అనుకున్నాడు, ఆయన సొంత కుటుంబం లేదు. ఇది చరిత్ర. ఇది ఒక ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్లో తన కుటుంబ సభ్యులు ఎవరు లేకుండా, తాను ఏ ఒక్క కుటుంబ సభ్యుడికి ఫేవర్ చేయకుండా ఉన్నటువంటి ప్రభుత్వం ఏకైక ప్రభుత్వం మోడీ గారి ప్రభుత్వం. వాళ్ళ తల్లి గారు కేవలం గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించుకొని ఆమె చనిపోయినటువంటి సందర్భంలో కూడా ఆయన సెలవు తీసుకోకుండా మధ్యాహ్నం లోపలనే ఆ కార్యక్రమాన్ని పూర్తి చేశారు. అదే ఇంకే ఇతర నాయకుడైనా సరే దాన్ని పెద్ద ఈవెంట్ లాగా చేసి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దుర్వినియోగం చేసేవాడు. కానీ నరేంద్ర మోడీ యొక్క గొప్పతనం అది. ఇంకొక విషయం కూడా మీకు చెప్పాలి. నాడు ముఖ్యమంత్రిగా, నేడు ప్రధానమంత్రిగా ఏ ఒక్క రోజు కూడా ఆయన సెలవు పెట్టలేదు. ఇంతకంటే చరిత్ర మరొకటి లేదు. ఆ రకంగా ఇవాళ దేశంలో ఒక వ్యక్తి ఇన్ని సంవత్సరాల పాటు ప్రజల కోసంగా తన జీవితాన్ని అంకితం చేయడానికి ఇంతకంటే ఉదాహరణ ఏం కావాలా? ఈ రకంగా మనం చూసినప్పుడు ఈ రోజున నరేంద్ర మోడీ గారు అనేక రకాలైనటువంటి విశిష్టతలు ఈ ప్రభుత్వంలో ఆయన నెలకొల్పడం జరిగింది. చూడొచ్చు, కాంగ్రెస్ హయాంలో ఎక్కడ చూసినా సరే బాంబు బ్లాస్టులు, బాంబేలో, కలకత్తాలో, హైదరాబాద్లో ఎక్కడ చూసినా సరే బాంబు బ్లాస్టులు, టెర్రరిస్టులు, ఉగ్రవాదులు పెచ్చుమీరిపోయేటువంటి పరిస్థితులు మనం చూసాం. ఇవాళ నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వంలో టెర్రరిస్టులు కానీ ఉగ్రవాదులకు కానీ వాళ్ళకి ఉక్కు పిడికలతో ఆయన అణిచివేయడం జరిగింది. కానీ ఇవాళ నరేంద్ర మోడీ గారు ఇచ్చేటువంటి ఏ పథకమైనా సరే పార్టీ రహితంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరికీ, పేదలకే పేదవాడు ఎవరైనా ఉంటే దాన్ని అంత్యోదయటువంటి సిద్ధాంతం ప్రకారంగా వాళ్ళకి చెందేటువంటి యొక్క అర్హతను ఆయన కల్పించడం జరిగింది. బడుగు బలహీన వర్గాల్లో కర్పూరి ఠాకూర్ గారి విషయం, ఆయన బలహీన వర్గాల కోసం ఆయన జీవితాంతం పనిచేస్తే భారతరత్న ఇచ్చి గౌరవించినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఇవాళ అనేక మంది అవాకులు చవాకులు మాట్లాడవచ్చు, కానీ విశిష్టమైనటువంటి రాజకీయ తత్వవేత్తగా నరేంద్ర మోడీ గారు తనకంటూ తను చేసుకుంటూ దేశం యొక్క ప్రతిష్టను దెబ్బతీయడానికి కోసంగా పని కట్టుకొని ఇవాళ సిక్కుల విషయంలో మళ్ళా రాహుల్ గాంధీ వేర్పాటువాదాన్ని ప్రోత్సహిస్తూ ఉన్నాడు. శిరస్త్రాణం ధరించడానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు సిక్కులు భయపడుతున్నారు. సిక్కులే ఆయన ఇంటి ముందు పోయి ధర్నా చేయడం జరిగింది. ఇవాళ ఉరిగింత తన నలుపెరుగుదని కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ హత్య తర్వాత 3000 మంది సిక్కులను మూతకోచ కోసినటువంటి కాంగ్రెస్ పార్టీ 25,000 గ్రామాలకి ఇప్పటి వరకు రోడ్ కనెక్షన్ లేనటువంటి యొక్క గ్రామాలకి కొత్తగా మనం తీసుకోబోతున్నాం. దానికి 50,000 కోట్లు ఖర్చు పెట్టబోతున్నాం. ఉన్న రోడ్లు ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి అరాకొర ఉన్నటువంటి రోడ్లు కూడా మళ్ళా అభివృద్ధి చేయడానికి కోసంగా మనం పెద్ద ఎత్తున 62,500 కోట్ల రూపాయలు ఖర్చు చేయడానికి ఇప్పటికే మన శాంక్షన్స్ ఇచ్చేయడం జరిగింది. రైతుల కోసంగా మనం ఈ రోజున చెప్పిన మాట ప్రకారం కిసాన్ సమ్మాన్ నిధి 20,000 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఎంఎస్పి వచ్చి రాగానే రైతులకి గిట్టుబాటు ధర రావాలనేటువంటిది ఇంక్రీజ్ చేసి 2 లక్షల కోట్లు కేంద్ర ప్రభుత్వం యొక్క బడ్జెట్ వాళ్ళ కోసం అలకేట్ చేయడం జరిగింది. అంతేకాదు ఎక్స్పోర్ట్స్ ఏదైతే ఉన్నాయో దానికి మినిమం ఎక్స్పోర్ట్ ప్రైస్ కూడా 40% నుంచి తగ్గించేయడం జరిగింది. ఈ రకంగా రైతాంగానికి సంబంధించి ఇవాళ ఏదైతే వాతావరణ పరిస్థితులు ఉన్నాయో దీన్ని ఇంకా సమగ్రంగా తీసుకురావడానికి కోసం కూడా 2,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. హౌస్లో కూడా పెద్ద ఎత్తున కట్టించడానికి ప్రభుత్వం ముందుకొచ్చింది. ఆ రకంగా 80 కోట్ల మంది ప్రజానీకానికి ఏదైతే 5 కేజీల బియ్యం ఉచితంగా ఇవ్వాలనేటువంటి స్కీమ్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే అమలు చేశారు. ఈ రకంగా కేంద్ర ప్రభుత్వం ఆయన 100 రోజుల యొక్క పరిపాలనా కాలంలో అనేక రకాలైనటువంటి స్కీమ్స్ ని ఉదాత్తంగా ముందుకు తీసుకొని పోతా ఉంది. ఈరోజు మనం ఎలక్ట్రికల్ బస్సులు పొల్యూషన్ రహితంగా సోలార్ ఎనర్జీని తీసుకురావడానికి కోసంగా ఇప్పటికే ఈ యొక్క కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది. ఇప్పటికే 5,27,000 కుటుంబాల పైన ఈ రకమైనటువంటి సూర్యఘర్ ఏదైతే ఉందో ఆ యొక్క కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు జూలై నుంచి. ఈ రకంగా సోలార్ ఎనర్జీ కానివ్వండి, ఎలక్ట్రికల్ బస్సులు, ఈ రకంగా పొల్యూషన్ ఏదైతే ఉందో ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ పొల్యూషన్ కి కూడా భారతదేశం నుంచి మాత్రమే దానికి ఒక పరిష్కారం వస్తుంది. ఆ రకంగా ప్రపంచంలో అనేక సమస్యలకు కూడా భారతదేశం ఒక మార్గదర్శనం అవుతుంది. మన పూర్వీకులు ఇచ్చినటువంటి విజ్ఞానాన్ని ఆసరాగా చేసుకుని స్వయం ప్రతిపత్తితో మన యొక్క విధానాలతో ఎవరో విదేశాలపైన ఆధారపడకుండా ఈ రకంగా అనేక మంచి కార్యక్రమాలు తీసుకుంటున్నారు. హైడ్రోజన్ ఎనర్జీ కూడా ప్రపంచంలో ఎక్కడా కూడా ఇంకా దాని మీద చర్చలు జరుగుతున్నప్పుడే మనం కూడా దానికోసం ప్రత్యేకంగా ప్రయత్నం చేస్తున్నాం. ఆ రకంగా భారతదేశాన్ని ఒక ఉజ్వలమైన భవిష్యత్తుగా తీర్చిదిద్దడానికి కోసంగా ఎంతో ప్రయత్నం జరుగుతుంది.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.